జగ్గంపేటలో ఘనంగా సినీ నటుడు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు వేడుకలు కాకినాడ జిల్లా జగ్గంపేట మే ఇరవై జగ్గంపేటలో ఘనంగా ప్రముఖ సినీ నటుడు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు వేడుకలు అభిమానులు ఘనంగా నిర్వహించారు ముందుగా జగంపేట నాగేశ్వర థియేటర్ లో యమదొంగ వేడుకల్లో పాల్గొని సినిమా చూసి థియేటర్ నుండి అభిమానులందరూ కలిసి తీర్మార్ డాన్సులతో జగ్గంపేట సెంటర్ చేరుకున్నారు అక్కడ అభిమానులు భారీ కేక్ ఏర్పాటు చేసి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు జూనియర్ ఎన్టీఆర్ వీరాభిమాని పాలచర్ల నాగేంద్ర చౌదరి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ నలభై రెండవ పుట్టినరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగంపేట మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మారిశెట్టి భద్రం ముఖ్య అతిథిగా హాజరై మారిశెట్టి జగ్గంపేటలో జూనియర్ అభిమానులు చేస్తున్న సేవలను కొనియాడారు బోరున వర్షం కురుస్తున్న వర్షాన్ని సైతం లెక్క చేయకుండా తమ అభిమానాన్ని చాటుకున్నారని భద్రం అన్నారు నాగేంద్ర చౌరధారి మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ మరింత ఉన్నత స్థాయికి వెళ్లాలని ఇంకా ఎన్నో మంచి హిట్ సినిమాలు తీయాలని కోరారు ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆయన చేస్తున్న సేవలను స్ఫూర్తిగా అభిమాన సంఘాలన్నీ కలిసి ఆయన బాటలోనే సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేశారు ఈ కార్యక్రమంలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు పీలా మణికంఠ గద్దె కిషోర్ అల్లు సాయిరం సందక ప్రసాద్ మైపాల సుధా దయాసాగర్ రాజేష్ శ్రీదేవి స్వీట్ స్టాల్ జగదీష్ అధిక సంఖ్యలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు పాల్గొన్నారు మన జూనియర్ ఎన్టీఆర్ ఉత్తు సందర్భంగా మరి దగ్గంపేటలో మరి మంచి ఫ్రాన్స్ ఉండడం జరిగింది ఎన్నో సేవా కార్యక్రమాలు మరి పిల్లలు జరుగుతుంది జూనియర్ ఎన్టీఆర్ ఫ్రాన్స్ ఏ కార్యక్రమంలో జరుగుతుంది మరి ఇలాగే ఇంకా సేవా కార్యక్రమాలు చేసి మరి జూనియర్ ఎన్టీఆర్ ఇంకా మరి ఏదైతే అభిమాను నాయకుడు అందరి అభిమాను నాయకుడు మరి ఏదైతే ఎంత కూడా జూనియర్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకుంటున్న అభిమానులు అందరూ కలిసి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంచి జగ్గంపేట తెలుగుదేశం నాయకులైనటువంటి పెద్దలు మన భద్రం భద్రంగారు అతిథిగా రావడం జరిగింది కేక్ కట్ చేయడం జరిగింది మనందరం కూడా అభిమానికి చాలా సంతోషంగా ఉంది అలాగే ఈ జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు పురస్కరించుకుని కార్యక్రమాలు ఇక్కడ నుంచి చేస్తామని చెప్పేసి ముందు ముందు కూడా ఇంకా జూనియర్ ఎన్టీఆర్ గారికి ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పేసి మేము అందరూ అబ్బాయిలందరూ కోరుకుంటూ జై ఎన్టీఆర్